Metpally division painters association సభ్యులు తేదీ 8వ తేదీ 2024 రోజున సంఘం అధ్యక్షుడు ఏషమేని గణేష్ అధ్యక్షతన సంఘం సభ్యులందరూ సమావేశమై కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ్రావు, కృష్ణారావు, సుప్రీంకోర్టు న్యాయవాది కోమిరెడ్డి కరంచంద్, కోమిరెడ్డి విజయ్ ఆజాద్ నాయకత్వంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీఅభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఏకగ్రీవ తీర్మానం చేయడమైనది.
ఇక అందరం కలిసి ఏకగ్రీవంగా చేతి గుర్తు ఓటేద్దాం, జీవన్ రెడ్డిని గెలిపిస్తామని మాట ఇచ్చారు. అదేవిధంగా మేము కూడా మా నాయకులు నరసింహారావు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, అజయ్ కానీ, నేను కానీ, జట్లింగం కానీ, విజయ్ కానీ, నేను కానీ, జట్లింగం కానీ, కేవలమైన ఈ ఒక్కటి మీ పని ఒకటే, బిల్డింగ్ సంఘం పనే కాదు, పర్సనల్ ఏ పని ఉన్నా 24 గంటలు అందుబాటులో ఉండాలని చెప్పి మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన గౌరవనీయులు కొమిరెడ్డి విజయ్ ఆజాద్ గారు మాట్లాడాలి. ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా మీ అందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఏదైతే తీర్మానం మీరు ప్రవేశపెట్టి, ఏదైతే గణేష్ సోదరుడు గణేష్ యునానిమస్గా కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తున్నామన్నారు, దానికోసం శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గట్టిగా అంటలేరు. చేతి గుర్తుకే, జీవన్ రెడ్డి గారి చేతి గుర్తుకే.
నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీరైతే ఓట్లు వేసేందుకు తీర్మానం తీసుకున్నారు, మీరు అందరూ ఓట్లు వేస్తారు అనే పూర్తి నమ్మకం నాకుంది. కానీ ఒక కోరిక ఏంటంటే, మీరు మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, కేవలం ఓట్లు వేసే పని మీది కాదు.
ఒక్క నిమిషం ఆగలే.
మీరు దయచేసి ఓట్లు వేపియండి. మీ లోపల ఓట్లు వేపించే శక్తి ఉంది. అయితే కాక చెప్పిర్రో, సున్నం వేస్తేనే శుభకార్యాలు అవుతాయి. మీరు సున్నం వేసేటప్పుడు లేకుంటే ఎవరైనా కలిసినప్పుడు ఈసారి జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇద్దాము. వాళ్ళు ఏదైనా వేరే పార్టీ వాళ్ళైనా కానీ, సార్ మీరు ఏదైనా పార్టీ ఉండండి, మీకు ఏదైనా సిద్ధాంతం ఉండండి, ఈసారి మాత్రం జీవన్ రెడ్డికి అవకాశం ఇద్దాం. మేము పోయి చెప్పినాం అనుకో, ఏమంటారు, వీళ్ళు పార్టీ వాళ్ళే, ఇంకా పార్టీయే, ఇస్లే ఆయే హాత్కాయలో అందుకే వచ్చారు అంటారు. మీరు చెప్తే వేరే ఉంటుంది, అవునా కదా? మీరు చెప్తే వాళ్ళు వింటారు, అరే ఏదో కారణం ఉంటే చెప్తున్నాను అంటారు. దయచేసి ఈ రోజు నుండి ప్రచారం మొదలుపెట్టారు. మీరు కలిసిన దగ్గర, కూర్చున్న దగ్గర, ఛాయ్ తాగే దగ్గర, ఎవరిని కలిసినప్పుడు పక్కింటోళ్ళకి, బంధువులకి జీవన్ రెడ్డి అనే వ్యక్తి మంచి వ్యక్తి, పనిచేసే వ్యక్తి, తనకి ఈసారి అవకాశం ఇద్దాము. తనకు ఒకవేళ గెలిస్తే ఈ ప్రాంతం నుండి ఒక మంత్రి అవుతాడు. ఈ ప్రాంతం నుండి మంత్రి అయితే మనకు ఎన్నో లాభాలు జరుగుతాయి, ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. జీవన్ రెడ్డి అనే వ్యక్తి సేమ్ ఎట్లయితే నాన్న ఉండను, నాన్న ఎట్లయితే చెట్టు కింద కూర్చొని ఇంటి ముందర యాప చెట్టు, అందరితో మన ఇల్లు తెలిసే యాప చెట్టు కింద కూర్చొని చేరేసుకొని అందుబాటులో ఉంటున్నాను. జీవన్ రెడ్డి గారు కూడా అదే విధంగా అందుబాటులో ఉంటారు. మీరు జగిత్యాల పోతే మీరు డైరెక్ట్ లోపల పోయి అతను మాట్లాడవచ్చు. అదే కాకుండా ఆయన ప్రజల మధ్యలో ఉంటాడు. జగిత్యాల పోవడం అవసరం కూడా లేదు, అనేకాడికి వస్తాడు.
మీ అందరికీ అందుబాటులో ఉంటారు. ఈ ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు పార్టీల మీద డిస్కషన్, చర్చలు అవన్నీ ఏమవసరం లేదు. దండం పెట్టి చెప్పుది, ఈసారి అన్నీ పక్క పెడదాం, జీవన్ రెడ్డి గారిని గెలిపిద్దాం. మన ప్రాంతం నుండి ఒక మంత్రి వస్తుండు, ఒక మంచి వ్యక్తి వస్తుండు, ప్రజల మనిషి, ప్రజల మధ్యలో ఉండే మనిషి, మనందరి వ్యక్తి అని చెప్పి దయచేసి ఈరోజు ప్రచారం మొదలు పెట్టండి. ఓట్లయితే గణేష్, మా తమ్ముడు గణేష్ చెప్పినట్టు మీరు అందరైతే తీర్మానం చేసారు, మీరందరూ ఓట్లు వేస్తారు. కాకపోతే ప్రచారం మొదలు పెట్టారు. మీ చేత ప్రతి ఒక్కళ్ళు ఒక 100 ఓట్లు వేయించే శక్తి మీ లోపల ఉంది. సమయం తక్కువ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ మనకి. ఈ ఎలక్షన్లో మనం కంపల్సరీ జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి. ఎందుకంటే మన ప్రాంత అభివృద్ధి కావాలంటే జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి. ఒక మంచి వ్యక్తి ఎంపీ కావాలంటే మనం జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి. మన ప్రాంతం నుండి ఒక మంత్రి కావాలంటే జీవన్ రెడ్డి గారు గెలపాలి. ఇది మన ఎలక్షన్స్. మీరే ప్రతి ఒక్కరు, మీరే జీవన్ రెడ్డి, మీరే అభ్యర్థి, మీరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. 13వ తారీఖు నాడు ప్రతి ఒక్కరు తీసుకొచ్చి ఓట్లు వేపియండి. 13వ తారీఖు నాడు 3వ నెంబర్ సీరియల్ నెంబర్ చేతి గుర్తు. దయచేసి మళ్ళీ ఒకసారి మీ అందరికీ కృతజ్ఞతలు. ఏదైతే తీర్మానం తీసుకున్నారో మీరు, తను చెప్పిన ఏదైతే భూమి సంగతి ఉందో తప్పనిసరిగా ఎక్కిలింగం గారు ఉన్నారు, మా కాక ఉన్నారు ఇక్కడ, అందరం కలిసి అది తప్పనిసరిగా చేపిస్తామని మేము హామీ ఇస్తున్నాం.
Thank you.
అన్న, ఏ ఒక్కరి రాండి అందరు, ఒక్క నిమిషం ఇటు రాండి. ఏ ఐసా थोड़ा इधर, ए मैं इधर అన్న శ్రీధర్ అన్న, ఒక్క నిమిషం.
ఉండండి ఫోటో.
एक बात, एक बात. అన్న, ఒకసారి ఫోటో కొడదాం
అందరు అందరు కొద్ది వెడల్పు జరగండి, కొద్ది వెడల్పు జరగండి.
అందరు రారు.
పీచే పీచే పీచే.
Photo photo photo.
లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టి జీవన్ రెడ్డి గారికి మా సంఘం తరపున ఏకగ్రీవ తీర్మానం చేస్తూ ఖచ్చితంగా రానున్న ఎన్నికలలో ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ పార్టీ విజయానికి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏకగ్రీవ తీర్మానం చేసి చెప్తున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
పెయింటర్స్ సంఘ సభ్యులందరికీ మా యొక్క నమస్కారం. సోమవారం జరగబోయే పార్లమెంట్ ఎన్నిక గురించి మీ అందరి ఆశీర్వాదం కొరకు, జీవన్ రెడ్డి గారి కొరకు మేము శ్రీ కొమిరెడ్డి విజయ్ ఆజాద్ గారు, మన మాజీ చైర్మన్ బార్లా సాయన్న గారు, అలాగే జువ్వడి నరసింహారావు గారు కూడా మల్లాపూర్ వెళ్ళిండు. కొద్దిసేపట్లో మీ ముందుకు వస్తాడు. ఎందుకంటే ఒకవేళ ఆలస్యం అయితే మీకు ఇబ్బంది అవుతుందని మేము రావడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మన జువ్వడి నరసింహారావు గారు కొన్ని ఓటమి చెందిన కానీ ఇప్పుడు మన ప్రభుత్వం మనది వచ్చింది కాబట్టి, రాష్ట్రంలో ప్రభుత్వం మనది ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు మనకు ఎమ్మెల్యే లెక్కనే ఉంటాడు. మనకు ఏదైతే మనకు ఇప్పుడు 6 గ్యారెంటీలు ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో సిలిండర్ కానీ మనకి ఇవన్నీ మీకు ఎలక్షన్ తర్వాత ఎవరికైనా రాకుంటే కూడా అవన్నీ మీకు క్లియర్ అయిపోతాయి. కొద్ది మందికి పడతలేవని తెలిసింది. అలాగే జీరో కరెంట్ బిల్ ఉంది, ఉచిత బస్సు ఉన్నది, అలాగే మళ్ళీ మనకు 15 లక్షల బీమా ఉన్నది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా మీకు న్యాయంగా అవన్నీ జరుగుతాయి. కాబట్టి రాష్ట్రంలో ఏమన్నా మన ప్రభుత్వం ఉంది కాబట్టి దానికి తోడు మనం జీవన్ రెడ్డి గారి చేతి గుర్తు కొట్టేసినట్లయితే కేంద్రం నిధులు మన రాష్ట్రం నిధులు కూడా మనకు అభివృద్ధికి అందరికీ కూడా మనకు సహాయంగా ఉపయోగపడుతుంది. మన ఇల్లు పేదలేని ఇల్లు లేని వారికి ఇండ్లు, పింఛన్ లేని వారికి పింఛన్లు, అన్ని రకాలుగా సీఎంఆర్ ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే రిలీఫ్ ఫండ్స్, సీఎం ముఖ్యమంత్రి సహాయ నిధి ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక్కసారి మనం జీవన్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉంటారు. ఇంకా వేరే మన దాంట్లో సంఘంలో కూడా ఎవరికన్నా అభిమానం ఉన్నా కానీ ఒక్కసారి బీజేపీ మీద టీఆర్ఎస్ మీద అభిమానం ఉన్నా కానీ దాన్ని ఒక్కసారి మర్చిపోయి ఈసారి మనకు అందుబాటులో ఉండే వ్యక్తి శ్రీ జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తారని మీ అందరికీ చేతి గుర్తు ఓటు మీద వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్.
పర్ల సాయన్న గారు మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఏదైతే పెయింటర్స్ సంఘం సభ్యులు దాదాపు 200-300 మంది ఉన్నట్టు నేను అనుకుంటా. మెట్పల్లి ప్రాంతంలో ఏ పెండ్లి కావాలా, ఏ శుభకార్యం కావాలా కానీ పెయింటర్స్ అవసరం. ఎందుకంటే సున్నం ఎత్తేనే ఇల్లు తెల్లబడితేనే కార్యక్రమాలు అవుతాయి. అట్లానే ఇంపార్టెంట్ ముఖ్యమైన సంఘం ఇది. అట్లాగే ఏదైతే ఇల్లు తెల్లబెట్టి పెళ్ళిళ్ళు పేరంటాలు చేపిస్తున్నారో మీరు మీ ద్వారా, అట్లనే జీవన్ రెడ్డి గారి చేతి గుర్తు కూడా వేసి భారతదేశంను, తద్వారా మన రాష్ట్రంను, తద్వారా మన నిజామాబాద్ పార్లమెంటును బలోపేతం చేసుకుంటాను. చేతి గుర్తు మీద ఓటేసి మన జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి.